నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. కల్వకుంట్ల ఆస్తులపైన తెలంగాణ రక్షణ సైన్యం అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా కన్ను వేసింది. అంటే ఆ congress ప్రభుత్వం కల్వకుంట్ల ఆస్తులకు సంబంధించి స్వాహా పత్రాలను రిలీజ్ చేస్తానని చెప్పి అన్నిటిని కూడా సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. అవి ఎప్పుడు సిద్ధం చేస్తారో బయటకు వివరాలను తెలియజేస్తారో. ఇమీడియట్గా తెలంగాణ రక్షణ సైన్యం వాటిని ఆక్యుపై చేసుకోవడానికి కూడా రెడీ అవుతుంది అన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. ఇది ఎంతవరకు ఉంది, అసలు ఏం జరుగుతుంది, స్టేటస్ ఏంటి దీనికి సంబంధించి ఈ విషయాలు మనకు తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సౌజన్య.
కల్వకుంట్ల ఆస్తుల పైన అటు congress ప్రభుత్వం కూడా స్వాహా పత్రాలని రిలీజ్ చేస్తానని అంటుంది. అది రిలీజ్ చేయగానే ఇటు తెలంగాణ రక్షణ సైన్యం వాటిని మాది, మా కోసం ఉన్నటువంటి ఆస్తులు అవన్నీ కూడా కాబట్టి వాటిని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి తెలంగాణ రక్షణ సైన్యం అంటుంది. సో దీనికి సంబంధించినటువంటి స్టేటస్ అప్డేట్స్ ఏంటి అంటారు?
ఒకటి సౌజన్య, రాజకీయ పార్టీలు ఏది చేసినా కానీ ఖచ్చితంగా వాళ్ళ టార్గెట్ ఏంటంటే పాలిటిక్స్. ఒక లక్ష్యాన్ని పెట్టుకుంటారు, ఆ దిశగా వెళ్తూ ఉంటారు. దానికి ఏమేం చేయాలో అది చేస్తూ ఉంటాయి. ఇప్పుడు తెలంగాణలో కొత్త పార్టీ, కొత్త ప్రభుత్వం ఏర్పడింది, కొత్త పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ క్రమంలో ఆ పార్టీని ఎంతో కొంత బదనాం చేయాలి, ఏదో ఒక రకంగా బదనాం చేయాలని ప్రతిపక్షం భావిస్తుంది. ఆ క్రమంలో ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఇరవై రోజులు కూడా పూర్తిగా కాలేదు, మీరు ఇచ్చినటువంటి హామీలు ఇంకా నెరవేర్చలేదు, ఏంటి ఏంటి అని చెప్పి అడుగుతోంది. ఇప్పుడు అడుగుతూ ఇప్పటివరకు విడుదల చేసినటువంటి శ్వేతపత్రాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థిక పరిస్థితి కానీ, లేదా ఆర్థిక పరిస్థితితో పాటు ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి అవకతవకలు, ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి అప్పులు, వీటన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేసింది. కాళేశ్వరం కూడా రేపు మాపు విడుదల చేసే అవకాశం ఉంది. ఇదంతా కూడా తమ తమ ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వాన్ని బదనాం చేసేదానికి ఈ పత్రాలు విడుదల చేస్తున్నారని చెప్పి భావించినటువంటి brs పార్టీ ప్రధాన ప్రతిపక్షం శ్వేతపత్రాలు అని చెప్పి విడుదల చేసింది. ఈ శ్వేతపత్రాలు ఏంటి అని అంటే ఇవన్నీ తప్పులు, అంటే కష్టపడి తప్పుల్ని ప్రజల ముందుకు తీసుకెళ్లారు అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా శ్వేతపత్రాలను విడుదల చేశారు. విడుదల చేసి మేము మూడు లక్షల కోట్లు అప్పు చేస్తే ఆరు లక్షల కోట్లు అని చెప్తున్నారు, ఇది అబద్ధం. మేము చేసింది మూడు లక్షలేను, ఈ మూడు లక్షల అప్పుకు గాను మేము యాభై లక్షల ఆదాయం తీసుకొచ్చాము తెలంగాణ సమాజానికి అని వాళ్ళు వాళ్ళ తరహాలో వాళ్ళు శ్వేతపత్రాలను మీడియా ముఖంగా విడుదల చేశారు. ఇది కేవలం లోక్సభ ఎన్నికల సమీప భవిష్యత్తులో ఉన్నాయి కాబట్టి ఈ లోక్సభ ఎన్నికల్లో ఎంపీల్ని ఎంతో కొంత ఎక్కువగా గెలుచుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా అధికార పక్షం అలాగే ప్రతిపక్షం ఈ గేమ్ ఆడుతున్నాయి అనేది బీజేపీ చెప్తోంది.
ఓకే.
అసలు వాస్తవం అది కాదు. ముందు అసలు కల్వకుంట్ల ఫ్యామిలీ లోపల పెట్టండి, జైల్లో వేసేసేయండి, అవినీతి చేసేసారు వాళ్ళు, ఎంక్వైరీ చేయాలి, సిట్టింగ్ చేసేది కాదు, మీరు సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ చేయించాలి వాళ్ళ మీద అని చెప్పేసి బీజేపీ అంటుంది. వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్ కూడా పొలిటికల్ యాంగిలే.
సో తెలంగాణ సమాజానికి న్యాయం చేద్దాం, నిజంగా చిత్తశుద్ధితో పనిచేద్దాం అని చెప్పి ఎవరు పెద్దగా కనిపించట్లేదు. అధికార పక్షం కనిపించట్లేదు, ప్రతిపక్షం కనిపించట్లేదు, బీజేపీ కనిపించట్లేదు. ఎందుకంటే చిత్తశుద్ధి ఉంటే కనుక బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీ నేరుగా విచారణ చేయొచ్చు, సిబిఐ విచారణ, ఈడీ విచారణ చేయొచ్చు. congress పార్టీ సిట్టింగ్ జడ్జితో కాకుండా దర్యాప్తు సంస్థలు ఉన్నాయి, దర్యాప్తు సంస్థలు చేయించవచ్చు. ఒకసారి సిట్టింగ్ జడ్జి అని అంటే కనుక ఇది ప్రొలాంగ్ అవుతుంది, ఎప్పటికో అయిపోతుంది అనేది. సో ఈలోపు brs పార్టీ అసలు వీళ్ళందరూ వీళ్ళు చెప్తుంది తప్పు, మీరు ఎంక్వైరీ చేసుకోండి సిట్టింగ్ జడ్జి చేత అని చెప్పి వాళ్ళకన్నా ముందు వీళ్ళే సిట్టింగ్ జడ్జి చేత వేయండి, సిట్టింగ్ జడ్జి చేత వేయండి అని చెప్పి అంటున్నారు. ఎందుకు? సిట్టింగ్ జడ్జి చేత విచారణ వేస్తే అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో అని. ఈలోపు రాజకీయాలు మారిపోతాయి, ప్రభుత్వాలు మారిపోతాయి, రకరకాలు మారిపోతాయి, మనుషుల ఆలోచనలు మారిపోతాయి, ఇవన్నీ.
మనుషులు కూడా మారిపోతారు.
సో ఈలోపే అసలు తెలంగాణ ప్రభుత్వం, revanth రెడ్డి ప్రభుత్వం అన్ని అబద్ధాలు చెబుతుందని చెప్పి శ్వేతపత్రాలు విడుదల చేశారు. సో ఈ మూడు పార్టీలు చేస్తున్నటువంటి ఈ మొత్తం వ్యవహారం రాజకీయ కోణం నుంచి మాత్రమే జరుగుతున్నటువంటి ఒక ప్రాపగండా. అది కూడా లోక్సభ ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని జరుగుతున్నటువంటి ఒక రాజకీయపరమైనటువంటి గేమ్ అని కూడా మనం భావించడానికి అవకాశం ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే తెలంగాణ రక్షణ సమితి అనేది ఒకటి ఏర్పడబోతుంది. ఆ తెలంగాణ రక్షణ సమితిలో ఎవరెవరు, మొత్తం ఉద్యమకారులు, ఉద్యమకారులతో కూడినటువంటి ఒక కమిటీ ఏర్పడబోతుంది. ఆ విషయాన్ని నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలంగాణ విఠల్ అని చెప్పి ఒక జర్నలిస్ట్ ఆయన చెప్పడం జరిగింది.
ఓకే.
తెలంగాణ విఠల్ అంటే ఉద్యమకారుడు, ఆయన తొలితరం కాకుండా మలితరం ఉద్యమకారుడు ఆయన.
ఓకే.
సో కాబట్టి తొలితరం ఉద్యమకారుల్లో కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులు అందరూ కలిసి ఒక రక్షణ కమిటీగా ఏర్పడి, రక్షణ సైన్యం రక్షణ సైన్యంగా ఏర్పడి ఆ తెలంగాణ రక్షణ సైన్యం ఏం చేయబోతుంది రాబోయేటువంటి రోజుల్లో అని అంటే, కల్వకుంట్ల ఫ్యామిలీ ఎక్కడెక్కడైతే ఆస్తులు సంపాదించుకున్నారో వాటిని మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పి ప్రకటించింది. అయితే ఎక్కడెక్కడ వాళ్ళ ఆస్తులు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళకి ఎలా తెలియాలి? వాళ్ళకి తెలియపరిచేటువంటి ప్రయత్నం ఇప్పుడు congress పార్టీ చేస్తుంది.
ఓకే.
congress పార్టీ ఏం చేస్తుంది ఇప్పుడు? స్వాహా పత్రాలని రెడీ చేస్తుంది. స్వాహా పత్రాల పేరుతోటి మొత్తం ఒక జాబితా రాబోతుంది. లోక్సభ ఎన్నికల లోపలే ఈ స్వాహా పత్రాల జాబితా రాబోతుంది. ఇప్పుడు శ్వేతపత్రాలను మీడియా ముఖంగా విడుదల చేసింది brs పార్టీ. అసెంబ్లీ వేదికగా స్వా శ్వేతపత్రాలని congress పార్టీ విడుదల చేసింది. అసెంబ్లీ వేదికగా విడుదల చేసినటువంటి శ్వేతపత్రాలు అఫీషియల్, అధికారులు ఇచ్చేటువంటి డాక్యుమెంట్ అది. ప్లస్ అక్కడ మినిట్స్లో రికార్డ్ అయి ఉంటుంది, అసెంబ్లీ ప్రొసీడింగ్స్లో ఉంటాయి అన్నీ. కాబట్టి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అది శ్వేతపత్రాలు అనేది.
ఓకే.
ఈ శ్వేతపత్రాలు అనేది brs పార్టీ చేసినటువంటి లెక్కలు అనుకోవాలి, వాటిని brs పార్టీ చేసినటువంటి లెక్కలు అనుకోవాలి, brs లెక్కలు అనుకోవాలి, అంతే తప్ప అధికారిక లెక్కలు అయితే కాదు అవి.
అవును.
సో ఇప్పుడు ఈ అధికారిక లెక్కలు అనధికారిక లెక్కలు ఇచ్చారు కాబట్టి brs పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అదే తరహాలో అనధికార లెక్కలతోటి ఇప్పుడు స్వాహా పత్రాలు తయారు చేస్తుంది congress పార్టీ.
అవును.
మీడియా ముఖంగా వాటిని విడుదల చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఏంటి ఈ స్వాహా పత్రాలు అని అంటే, ఎవరెవరైతే పది సంవత్సరాల పాటు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ఆస్తుల్ని, తెలంగాణ సంపదని దోచుకున్నారో వాళ్ళ లిస్టుని ఒకటి తయారు చేసింది congress పార్టీ. తయారు చేసి ఎవరెవరు ఎంతెంత తిన్నారు, ఎక్కడెక్కడ తిన్నారు, ఎక్కడెక్కడ ఆస్తులు సంపాదించారు, ఎక్కడెక్కడ బిల్డింగులు ఉన్నాయి, ఎక్కడెక్కడ బినామీ ఆస్తుల్ని ఆక్యుపై చేశారు, ఎక్కడెక్కడ ఈడీ జప్తు చేసినటువంటి భూముల్ని ఆక్యుపై చేశారు, ఇలాంటివన్నీ కూడా తీసి మొత్తం లిస్ట్ అవుట్ చేయబోతున్నారు. ఆ లిస్ట్ అవుట్ చేసే దాంట్లో ఫస్ట్ కేసీఆర్ ఫామ్ హౌస్ ఈ మొత్తం లెక్క, అలాగే కేటీఆర్ కేటీఆర్ ఫామ్ హౌస్, కేటీఆర్ ఆస్తులు, కేసీఆర్కున్న కేటీఆర్కు ఉన్నటువంటి ఇతరత్ర ఎక్కడైతే ఉన్నాయో భూములు వాటన్నిటిని వివరాలు, అలాగే కవిత కవితకు సంబంధించినటువంటి హౌసు, కవితకు సంబంధించిన ఫామ్ హౌసు, కవితకు సంబంధించినటువంటి భూములు, వీటన్నిటిని కూడా తయారు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
అలాగే హరీష్ రావు హరీష్ రావుకు సంబంధించినటువంటి ఆస్తులు ఏమేమి ఉన్నాయి, అదే వాళ్ళు ఎన్నికల కమిషన్ అప్పుడు ఏమి ఇచ్చారు, అవి కాకుండా ఏమున్నాయి బినామీ పేర్లతో, ఇవన్నీ కూడా congress పార్టీ తయారు చేస్తుంది.
ఓకే.
సంతోష్ గ్రీన్ ఛాలెంజ్ విసిరారు, గ్రీన్ ఛాలెంజ్లో ఎంత అమౌంట్ మొత్తం ఆయన అక్రమంగా సంపాదించారు, ఇవన్నీ కూడా congress పార్టీ తయారు చేస్తుంది స్వాహాపత్రాలు. అలాగే మల్లారెడ్డి, ఇట్లా ప్రముఖులు, అలాగే జగదీశ్వర్ రెడ్డి, ఇలా రకరకాల కొన్ని కొంతమంది పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు తీసుకొని బాగా ఆరోపణలు ఉన్నటువంటి వాళ్ళు, గంగుల కమలాకర్, ఇలాంటి వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళు లిస్ట్ అవుట్ చేసి స్వాహాపత్రాలని విడుదల చేసేటువంటి ప్రయత్నం జిల్లాల వారీగా విడుదల చేయాలి అనేటువంటి ఒక ప్లాన్ చేస్తుంది congress పార్టీ.
ఓకే. అంటే కల్వ
లోక్సభ ఎన్నికల నాటికి వీటన్నిటిని తయారు చేసి ఈ స్వాహాపత్రాలతోటే ఈ ఈ స్వాహాపత్రాలని చర్చకు తీసుకెళ్లి తెలంగాణ సమాజంలో లోక్సభ ఎన్నికలను ఫేస్ చేయాలనేది congress పార్టీ యొక్క ఆలోచనగా కనిపిస్తుంది.
అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించినటువంటి ఆస్తులే కాకుండా ఓవరాల్గా brs నాయకులకు సంబంధించినటువంటి ఆస్తులకు సంబంధించి స్వాహా పత్రాలని congress ప్రభుత్వం త్వరలో రిలీజ్ చేయబోతోంది అంటారు.
ఎస్, అదే చేయబోతుంది congress పార్టీ. ఇప్పుడు ఏం చేస్తుందంటే శ్వేతపత్రాలు అనేది తప్పు కాబట్టి ఆ శ్వేతపత్రాలు ధీటుగా స్వాహాపత్రాలు విడుదల చేసి ఆ స్వాహాపత్రాల మీదనే చర్చ పెట్టి వాటిని బేస్ చేసుకొని ఎన్నికలకు వెళ్ళాలి. లోక్సభ ఎన్నికలు లోక్సభ ఎన్నికలు అంటే ఏప్రిల్లో అని చెప్పి తెలుస్తుంది, మార్చి ఏప్రిల్లో. సో ఈ లోపల వీటిని చర్చలో పెట్టాలి అని చెప్పి congress పార్టీ ఒక స్కెచ్ వేసింది. ఎందుకు ఆ స్కెచ్ వేసింది అని అంటే, ఇప్పుడు ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో ఈ ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే వైట్ కార్డు ఉండాలని చెప్పి కండిషన్ పెడుతుంది congress పార్టీ.
ఓకే.
సో ఆ వైట్ కార్డు ఇవ్వడానికి ఇప్పుడు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు కల్పిస్తుంది congress ప్రభుత్వం తెలంగాణలో. సో దానికి సంబంధించి ఇప్పుడు ఏం చేస్తున్నారు, వైట్ కార్డు అనేటువంటి కాసు చూపించి ఈ లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తుంది congress పార్టీ. మేము ఎప్పుడో ఎన్నికలప్పుడే చెప్పాం, ఈ సాధ్యం కాని హామీలు ఇచ్చారు, చూసారా, మేము లబ్ధిదారుల సంఖ్యను తగ్గించేసేటువంటి ప్రయత్నంలో భాగంగా మొత్తానికి అందరికీ కార్డులు తీసేస్తుంది, వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకే తెల్ల కార్డులు ఇవ్వబోతుంది, ఆన్లైన్లో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వీటిని దరఖాస్తు చేసుకోవడానికి ఇస్తుంది అనేటువంటి ప్రచారం ఇప్పుడు brs పార్టీ మొదలుపెట్టింది. అలవి కానటువంటి హామీలు ఇచ్చారు, అలవి కానటువంటి హామీలు ఇచ్చి మిమ్మల్ని మోసం చేశారని చెప్పి ఒక ప్రచారం తీసుకొస్తుంది brs పార్టీ.
అంటే అసలు congress ప్రభుత్వం ఈ కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించి కావచ్చు, brs నాయకులకు సంబంధించిన సంబంధించిన ఆస్తులకు సంబంధించి కావచ్చు, ఈ స్వాహా పత్రాలని ఎప్పుడు రిలీజ్ చేస్తుంది?
సో
కరెక్ట్గా లోక్సభ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడైతే వస్తుందో దానికి దగ్గరలోన, అది వచ్చిన తర్వాత వచ్చి రా వస్తుంది అనేటువంటి ఆ టైంలోన అసలు ఎప్పుడు రిలీజ్ చేసేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి?
ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి revanth రెడ్డి ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ నుంచి వస్తారు.
ఓకే.
ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖున వైట్ రేషన్ కార్డులకి అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తున్నారు. ఈ కార్డు ఉంటేనే ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో, ఇది ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, లేదా
రెండు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ టైప్.
మహిళలకి, అలాగే నిరుద్యోగ భత్యం ఇలా ఉన్నాయి. సో ఈ ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరు గ్యారెంటీలు వర్తింపజేయాలన్నా లేదంటే లబ్ధి పొందాలన్నా కానీ ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు కావాలన్న కండిషన్ పెడుతున్నారు congress పార్టీ అనేది ఇప్పుడు brs పార్టీ ప్రాపగాండా చేస్తుంది.
ఓకే.
సో మోసం చేస్తున్నారు వీళ్ళు, చెప్పినటువంటి మాటలకి చేసేటువంటి పనులకి తేడా ఉందని చెప్పి వీళ్ళు ఇదొక స్లోగన్ తోటి లోక్సభ ఎన్నికలకు వెళ్ళడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు B R S party.
okay.
Already K T R కార్పొరేటర్లతోటి, అలాగే సిట్టింగ్ ఎంపీలతోటి, అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలతోటి, ఎమ్మెల్యే ఇన్ఛార్జీలతోటి మీటింగ్లు పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకొని బదనాం చేయండి congress పార్టీని, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరు అని చెప్పి అటు కర్ణాటకలో జరుగుతున్నటువంటి దాన్ని, తెలంగాణలో జరుగుతున్నటువంటి దాన్ని ఈ congress పార్టీని బదనాం చేస్తూ, congress పార్టీ ప్రభుత్వాన్ని బదనాం చేస్తూ లోక్సభ ఎన్నికలకు వెళ్ళాలని ఒక నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో వీళ్ళు ఏదైతే అవినీతి చేశారో, అక్రమాలకు పాల్పడ్డారో వాటిని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది కదా congress పార్టీ. సో అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఇండివిజువల్గా ఎవరెవరు ఎంత సంపాదించారు అనేది మొత్తం బయటపెట్టి, స్వాహాపత్రాలు అనేది బయటపెట్టి వాటిని బేస్ చేసుకుని లోక్సభ ఎన్నికలను ఫేస్ చేయాలని congress పార్టీ భావిస్తుంది. పది నుంచి పదిహేను మంది ఎంపీలను గెలుచుకోవాలని చెప్పి congress పార్టీ ఒక ప్రణాళిక తయారు చేస్తుంది. సో
సో అంటే రెండు మూడు నెలల్లో రాబోయేటువంటి లోక్సభ ఎన్నికలకి అటు congress పార్టీ అలాగే ఇటు brs పార్టీ కూడా ఎవరి ప్రణా ప్రణాళికలు వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. ఒకలేమో congress పార్టీ చేసేవన్నీ తప్పులు అని చెప్పేసి అని చెప్పుకుంటూ, ఇంకొకటేమో ఇంతకు ముందు నుండి ప్రభుత్వం అంతా కూడా స్వాహా చేసింది, దానికి సంబంధించి పత్రాలు రిలీజ్ చేస్తామని. సో ఫైనల్లీ ఎవరు విన్ అవుతారు, ఎవరు ఎక్కడ ఏం చేస్తారనేది వేచి చూద్దామండి.
లోక్సభ ఎన్నికల్లో తెలిసింది అది.
ఆ లోక్సభ ఎన్నికలకు ముందు ఆ ఆ ఫీవర్ టైంలో కరెక్ట్గా తెలుస్తుంది. సో అందరం అప్పుడు తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేసి అని, ఎవరెవరు ఎంత స్వాహా చేశారు, ఎవరు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేరుస్తారు.